హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా ఇది వచ్చేసి సాటర్డే వ్లాగ్. సాటర్డే రోజు అయితే నేను ఇదిగోండి మార్నింగ్ అయితే ఇలా ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేస్తున్నాను. అండ్ చాలా రోజులు అవుతుంది, ఈ మధ్యలో అసలు టైం లేక నేను ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేయలేకపోతున్నాను. టైం అనేది అస్సలు సెట్ అవ్వట్లేదు. ఎప్పటికప్పుడు అనుకుంటూనే ఉన్నాను క్లీన్ చేద్దాం క్లీన్ చేద్దాం అని చెప్పేసి. ఇంకా ఆ రోజు అయితే ఇంకా క్లీన్ చేయడం అయితే మొదలు పెట్టేశాను. అండ్ లోపల అంతా కూడా బాగానే ఉంది, కానీ ఏంటంటే మనము వెజిటేబుల్స్ పెడతా ఉంటే తీస్తూ ఉంటే అవి పడి కొంచెం ఇలా బ్లాక్ బ్లాక్గా అయిపోతూ ఉంటాయి కదా, అవి మాత్రమే ఈరోజు క్లీన్ చేసేసుకోవాలి. అంతా బాగానే ఉంది. ఫస్ట్ అయితే మొన్న ఫ్రైడే కాబట్టి ఫ్రైడే రోజు వెజిటేబుల్స్ అన్నీ తెచ్చాను. యాక్చువల్గా అయితే ఫ్రైడే నేను క్లీన్ చేసి వెజిటేబుల్స్ సర్దుకుంటాను, కానీ ఇంకా ఆ రోజు లేట్ అయిపోయిందని చెప్పేసి కూరగాయలు అయితే అలానే పెట్టేశాను. ఇంకా సాటర్డే మార్నింగ్ అయితే క్లీన్ చేసేస్తున్నాను అనమాట. అందుకే వెజిటేబుల్స్ అన్నీ చాలా ఉన్నాయి. ఇంకా మొన్న కొంచెం తక్కువనే తెచ్చాము, ఎందుకంటే కొంచెం లేట్గా వెళ్ళాము మార్కెట్కి, అందుకని అప్పటికే అయిపోయినాయి అనమాట. దాదాపు ఫ్రెష్గా ఏం లేవు, అందుకని కొన్ని కొన్ని తెచ్చుకున్నాము. ఇంకా మొత్తం క్లీన్ చేస్తున్నాను, అంతా బాగానే ఉంది, కానీ చెప్పాను కదా కొంచెం అలా అలా మరకల్లాగా కనిపిస్తున్నాయి. ఆకు కూరగాయలు అవి పడి మనకి కొంచెం అట్లా ఉందనమాట. అదంతా క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా నేను ఎప్పుడైనా ఏదైనా క్లీన్ చేయాలంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు నేను క్లీనింగ్ అనేది స్టార్ట్ చేసేదాన్ని. కానీ ఇంకా సాటర్డే రోజు మాత్రం ఇంకా పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళలేదు. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ నేను కూర వండే ముందు వెజిటేబుల్ తీద్దామని చెప్పేసి ఇంకా ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తే నాకు అసలు ఏదోలా అనిపించింది అనమాట. ఇంకా అందుకని అప్పటికప్పుడు నేను క్లీన్ చేసేస్తున్నాను, ఎందుకంటే ఎప్పటికప్పుడు చేద్దాం చేద్దాం అనుకుంటే వెనక్కే వెళ్ళిపోతుంది. అందుకనే ఇంకా నాకు అనిపించినప్పుడే చేసేద్దామని చెప్పేసి టైం కూడా చూడలేదు. అంటే మార్నింగ్ స్కూల్కి టైం అవుతుందని చెప్పేసి కూడా నేను ఇంకా ఫాస్ట్గా క్లీన్ చేద్దామని చేస్తున్నాను. ఎందుకంటే ఏదైనా అనుకున్న వెంటనే చేసుకుంటే బెస్ట్, లేదంటే పోస్ట్పోన్ అవుతూ ఉన్నాయి ఈ మధ్యలో వర్క్స్ అన్నీ. అందుకని ఇంకా వెంటనే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇదంతా క్లీన్ చేసేసుకొని మళ్ళీ వెజిటేబుల్స్ అన్నీ సర్దుకొని అప్పుడు వెజిటేబుల్స్ అనేది కట్ చేసేసి ఇంకా కర్రీ చేద్దామని అనుకున్నాను అనమాట. అండ్ ఆ టేబుల్ కింద కూడా కవర్స్ ఉన్నాయి చూడండి, అవి వచ్చేసి మన స్టిచ్చింగ్ సంబంధించినవి. ఇంటికి వచ్చిన తర్వాత నేను కట్ చేసి పెట్టుకోవడము అలా ఉంటాయి కదా అవి. ఇంకొన్ని ఏమో సారీస్ ఫాల్స్ వేసేవి అలా తీసుకొచ్చి పెట్టుకుంటారనమాట. టైం ఉంటే కట్ చేస్తాను, లేదంటే మళ్ళీ షాప్కి రిటర్న్ అయిపోతూ ఉంటాయి ఒక్కొక్కసారి. అండ్ తర్వాత పైన ఒక కవర్ ఉంది కదా, అది వచ్చేసి మొన్న ఫ్రైడే నేను బయటకు వెళ్ళి కొన్ని లైనింగ్స్ మళ్ళీ థ్రెడ్స్ అవి తెచ్చుకున్నాను. అవి చూపిస్తాను కవర్లో ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది. అండ్ తర్వాత ఇదంతా క్లీన్ అయితే చేస్తున్నాను. అయితే ఫ్రిడ్జ్ ఆఫ్ చేసి పవర్ ఆఫ్ చేసేసి క్లీన్ చేస్తున్నాను. ఎక్కువ అయితే మరీ డార్క్గా అయితే ఏం లేదు, నార్మల్గా క్లీన్ చేసేస్తున్నాను కొంచెం తడి క్లాత్ పెట్టేసి. లేదు ఎక్కువగా మురికి లాగా కొంచెం ఎక్కువ రోజులు అయిందనుకోండి, ఖచ్చితంగా మనము ఏమంటారు సోడా ఉప్పు కొంచెం వేసి నిమ్మకాయ నీళ్ళు కలిపి అది కొంచెం క్లీన్ చేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది, ఇంకా బ్యాడ్ స్మెల్ కూడా రాదనమాట. కానీ నేనేంటంటే నార్మల్గానే క్లీన్ చేసేసుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం టైం ఉంటే ఇంకా ఎక్కువగా క్లీన్ చేయడానికి ఉంటుంది, టైం లేదు కదా, అందుకని ఇంకా ప్రాపర్గా క్లీన్ చేయలేకపోతున్నాను. కానీ కరెక్ట్గా అంత క్లీన్ అయితే చేసేస్తున్నాను. నార్మల్గా టైం ఎక్కువ తీసుకోకుండా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ కాబట్టి కొంచెం తొందరనే అవ్వాలి, ఇంట్లో పని కూడా కావాలి కదా, అందుకని. అండ్ పిల్లలు అయితే ఫ్రెష్ అప్ అంటే స్నానం అనేది చేస్తున్నారు. ఇంకా నేనైతే క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను కదా. అయితే రైస్ అయితే కడిగి పెట్టేశాను, కొంచెం టైం పట్టిద్ది కదా. ఒక స్టవ్ పైన ఏమో టీ పెట్టేశాను, ఇంకొక స్టవ్ పైన అండ్ రైస్ పెట్టేసాను. అయితే మధ్యలో స్టవ్ అనేది రావట్లేదండి చాలా రోజుల నుండి. ఇంకా మా హస్బెండ్ చూడమంటే మాత్రం అసలు ఆయన చూడట్లేదు. ఇంకా అయినా ఎక్కువగా 3 స్టవ్స్ అయితే ఎక్కువ యూజ్ చేయనులేండి. ఎప్పుడు వాడినా 2 స్టవ్స్ మాత్రమే వాడతాను. ఎప్పుడైనా బాగా అర్జెంట్ ఉంటేనే 3 వాడతాను. ఎందుకంటే చాలామంది మనకి కామెంట్స్లో కూడా ప్లస్ బయట కూడా చెప్తూ ఉంటారు 3 పొయ్యిలు వాడొద్దు అని చెప్పేసి. నేను 3 పొయ్యిలు ఉన్నది తీసుకున్నాను, కానీ ఎక్కువగా వాడేది 2 పొయ్యిలు అనమాట. ఏవైనా 2 ఆన్ చేస్తాను, 3 మాత్రం ఒకటేసారి ఎక్కువగా ఆన్ చేయను, ఎప్పుడో ఒకసారి రేర్గా అనమాట. ఏదైనా అర్జెంటుగా ఉన్నప్పుడు మాత్రమే ఇంకొక స్టవ్ అనేది ఆన్ చేస్తాను, లేదంటే 2 ఎక్కువ యూజ్ చేసేది. తర్వాత బయట కూడా ఇదిగోండి క్లీన్ చేసేస్తున్నాను. బయట ఏంటంటే కొంచెం మనం నీట్గా క్లీన్ చేసుకోవాలి. పైన కొంచెం డస్ట్ పేరుకపోయినట్టు అయిపోయిందండి పైన హ్యాండిల్ దగ్గర. అండ్ నేను దానిపైన వేసే కవర్ అనేది కూడా నేను స్టిచ్ చేసింది అనమాట. ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. మనం ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. స్టిచ్చింగ్ కొంచెం నాలెడ్జ్ అంటే కొంచెం తొక్కడం వస్తే చాలా మిషన్ అనేది మనం ఏదైనా కుట్టుకోవచ్చు ఇంట్లోకి అవసరమైనవి. అలా చూడండి, మీరు టైం చూస్తే మీకు అర్థమవుతుంది, అప్పటికే 8 అవుతుంది ఆ టైంకి అనమాట. ఇంకా కర్రీ అయితే పొయ్యి మీద వేసేసి నేను మళ్ళీ పైన క్లీన్ చేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ లేట్ అయిపోతుంది కదా పిల్లలకి అని చెప్పేసి. నేను ఇది క్లీన్ చేసుకుంటా ఉంటే పిల్లలకి లేట్ అయిపోతే లంచ్ అలా అని క్లీన్ చేస్తున్నాను. అండ్ ఈరోజు కుట్టేటివి అయితే చాలా ఉన్నాయండి. మళ్ళీ ఈ మధ్యలో హెల్త్ అయితే కొంచెం మళ్ళీ అప్సెట్ అయినట్టు అవుతుంది. వర్క్ అయితే ఫుల్గా ఉంది. మనకి కుట్టేది కరెక్ట్గా కుట్టేటివి ఉన్నప్పుడు లేదా సీజన్ టైంలో నాకు హెల్త్ అనేది సఫర్ అవుతున్నాను హెల్త్తోని. కానీ ఇంకా టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా హెల్త్ సమస్యలు అయితే వస్తూ ఉంటాయి కదా. దాంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క వాళ్ళ బాడీని బట్టి వాళ్ళకి హెల్త్ సమస్యలు అయితే వస్తాయి. అందరికీ ఒకటేలాగా రావాలని లేదు కదా. నాకు ఆల్రెడీ హెడేక్ ఉంది కాబట్టి హెడేక్ సంబంధించినవి దానికి రిలేటెడ్గా వస్తూ ఉన్నాయి. అండ్ నాకు అప్పుడప్పుడు టైఫాయిడ్ ఫీవర్ వస్తూ ఉండేది, కనీసం 2 ఇయర్స్కి ఒకసారైనా. అది కూడా అప్పుడప్పుడు నాకు రిపీట్ అవుతూ ఉంటుంది ఒక్కొక్కసారి. అంటే చలి ఫీవర్ అలా వచ్చి, అంటే టైఫాయిడ్ పూర్తిగా రాకపోయినా సిమ్టమ్స్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటాయి ఒక్కొక్కసారి. మళ్ళీ 2-3 డేస్ నేను టాబ్లెట్స్ వేసుకునేసరికి కొంచెం నార్మల్ అయిపోతూ ఉంటాయి. అలా కూడా.
హాయ్ అండి, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు టైం వచ్చేసి 10 అవుతుంది. నేనైతే ఇంకా షాప్కి వెళ్ళలేదు. ఈరోజు కొంచెం బయటికి వెళ్ళే పని ఉంటే వెళ్ళలేదన్నమాట. అండ్ ఇవి నిన్న సాయంత్రం తెచ్చుకున్నాను కొన్ని ఐటమ్స్ అయితే, అవి చూపిస్తాను. ఇంకా ఈరోజు బయటకి ఎందుకు వెళ్తున్నాం ఏంటనేది తర్వాత చెప్తాను. ఇప్పుడు నేను సాయంత్రం అయితే నేను కొన్ని అర్జెంటుగా లైనింగ్స్ మన దగ్గర లేకపోతే అవి తీసుకొచ్చాను. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇంకా ఎన్ని ఉన్నా కూడా కలర్స్ అయితే సరిపోవట్లేదు. మళ్ళీ నిన్న అయితే షాప్కి వెళ్ళి ఇదిగోండి ఇవన్నీ తీసుకొచ్చాను. ఇంకా ఉన్నాయి కొన్ని తెచ్చేటివి, అవి అయితే ఇప్పుడు తీసుకొచ్చుకోవాలి. మొత్తానికి థ్రెడ్స్ అయితే ఎన్ని ఉన్నాయంటే ఇదిగోండి 3, 6, 9, 12, 15, 16, 17, మొత్తం 17 థ్రెడ్స్ అయితే తెచ్చాను. ఇవి కలర్స్ అయితే లేవు నా దగ్గర, అందుకని. ఇదిగోండి పాలిస్టర్ లైనింగ్ నేవీ బ్లూ, ఇదైతే ఒక 8 మీటర్స్ వరకు తెచ్చాను. ఎందుకంటే ఒక ఇద్దరు పెద్దవాళ్ళకి ఒక చిన్న పాపకైతే ఫ్రాక్ కుట్టాలి కాబట్టి ఇప్పుడైతే ఫుల్ ఫ్రాక్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా ఫ్రాక్స్ కుట్టేటి బాగా ఉన్నాయి అండ్ బ్లౌజులు కూడా ఉన్నాయి. ఫ్రాక్స్ కూడా నేను పెడుతూ ఉంటాను. ఫ్రాక్స్ కోసం అయితే తీసుకొచ్చాను. ప్రజెంట్ అయితే ఒక 3-4 ఉన్నాయి. ఇంకొక దానికి ఫ్రాక్ అయితే క్లాత్ అయితే దొరకలేదు, అది తీసుకొచ్చుకోవాలి. ఇదిగోండి ఇదైతే ఇంకొకటి కాటన్ లైనింగు. అండ్ ఇవైతే బ్లౌజ్లకి, ఇదేమో డ్రెస్కి పైన టాప్కి అంటే బాడీకి అనమాట. ఇవైతే తెచ్చుకున్నాను. ఇంకో కలర్ అయితే దొరకలేదు ఫ్రాక్కి, అది కూడా చాలా బాగుంటుంది ఫ్రాకు. ఓకేనా. ఇప్పుడైతే ఈ పిండేసుకొని అయితే వెళ్తాను పైనకైతే, బట్టలు ఆరేయడానికి అయితే వెళ్తున్నాను. ఇదిగోండి ఈ కలర్ ఇప్పుడు ఇదిగో ఇది బాడీకి వేసేసి, ఇది మొత్తము సారీ అనమాట, సాటిన్ క్లాత్. దీంతో ఫ్రాక్ కుట్టాలి, ఇది బాడీకి వేయాలి. ఇప్పుడు ఈరోజు అయితే కుట్టాలి, అది ఏ టైం అయినా షాప్కి వెళ్ళి కుట్టాలి. ఇప్పుడైతే ఇదిగోండి ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయింది. బట్టలు అయితే ఇదిగోండి పైనకి వెళ్ళి ఇప్పుడు ఆరేయాలి. ప్లేస్ ఇక్కడ సరిపోవట్లేదు, అందులో వాషింగ్ మిషన్ ప్రాబ్లం వల్ల ఇంకా పైనకి వెళ్ళి అయితే ఆరేయాల్సి వస్తుంది. మళ్ళీ వర్షం పడిద్దేమో ఆఫ్టర్నూన్ అని చెప్పేసి ఇప్పుడైతే రెడీ అయిపోయాము. అండ్ నేను షాప్కి అయితే రెడీ అయ్యాను, కానీ బయటికి వెళ్ళేదని చెప్పాను కదా. బయటికి వెళ్ళేసి ఫస్ట్ అయితే పైనకి వెళ్ళి బట్టలు ఆరేయాలి. బట్టలు ఆరేసి వచ్చిన తర్వాత బయటకు వెళ్ళాలి. తర్వాత స్కూల్ దగ్గరికి వెళ్ళాలి. పిల్లలు స్కూల్ దగ్గరికి వెళ్ళేసి మళ్ళీ బయటికి వెళ్ళే పని ఉంది. ఇంకా వచ్చేటప్పుడు లైనింగ్స్ కూడా కొన్ని అవసరమని మళ్ళీ తీసుకొచ్చుకోవాలి. ఇప్పుడైతే పైనకైతే వెళ్తున్నాను. ఓకేనా.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? పద్మ అయితే బట్టలు ఆరేస్తుంది. వాషింగ్ మిషన్ ఖరాబ్ అయింది. 3 బోర్లు మోపించింది పైకి. 3 బోర్లు మోపించాలి.
అలకటి అన్నీ అమ్మవుతుంది, బొరుగు అన్నీ నాకు ఇచ్చింది ఫ్రెండ్స్. చూడండి, ఎండ మాత్రం బాగా పడుతుంది. ఎండ గట్టిగుంటే ఒక గంట గంట అంటే గంట గంటన్నరలా ఆరిపోద్ది. చూడండి ఎంత మంచిగా ఉందో బయట నుంచి మూడో పొరి నుంచి చూపిస్తాను చూడండి ఎలా ఉందో. అసలు భలే ఉంది. ఇక్కడైతే పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అటు సైడ్ కూడా పెద్దగా దాదాపు ఎంత మేమున్న ఏరియా చుట్టుపక్కల అయితే అంతా హైట్ మొత్తం కనపడుతుంది క్లియర్గా. ఇంకెంతసేపు ఆరేస్తామమ్మా?
ఇప్పుడే కదా మొదలుపెట్టింది.
ఎండ కొడుతుంది, ఆరేసింది. వాళ్ళ డ్యూటీ లేదు, డ్యూటీ బాగాలేదు. ఏందో ఫ్రెండ్స్ లైఫ్ ఏందో ఏమో.
నీళ్ళు అంటే నీళ్ళు బట్టలు కదా, నీళ్ళ బరువు ఎక్కువ ఉన్నాయి. నువ్వు ఎట్లా పోసినావు దాంట్లో చూడు, ఒకసారి చూడు నీళ్ళు.
మరి అట్టే చేశాను అవన్నీ నేను. నీళ్ళు ఎక్కువ నేనేం చేసేది?
నువ్వు నీళ్ళు అందుకే నీకు బరువు వచ్చినాయి.
అమ్మో చాలా బరువు, నేను మొయ్యలేక చచ్చిపోయాను.
బట్టలు తక్కువ ఉన్నాయి,
మామూలు బరువుగా.
బట్టలు తక్కువ ఉన్నాయి, బట్టలు తక్కువనే ఉన్నాయి దాంట్లో. నీళ్ళు ఎక్కువ పెట్టినావు.
అంతేనా? ఎఫెక్ట్ అయిందంటావు అది.
ఇక్కడ జాడించినట్టున్నాయి నీళ్ళు.
సర్లే ఆరితే కానీ అమ్మ, ఎండ కొడుతుంది. ఒక గంట సేపు గిట్టి కొడితే మొత్తం ఆరిపోద్ది, కిందకే పోతుంది. ఒకటి గబగబా గబగబా.
నీ ప్యాంట్లే ఉంది మొత్తం, నాయి తక్కువ ఉంది.
ఫ్రెండ్స్ మా ఇంటి పక్కన అయితే ఇంకోటి అయితే కొత్త ఇల్లు అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఈ ఏరియాలో అయితే రెంట్లు అయితే చాలా విపరీతంగా ఉన్నాయి. అటు పక్కన చూడండి, కరెంటుతో లేకుండా సోలార్ సిస్టమ్ పెట్టారు. అక్కడైతే బాగా కనపడుతుంది ఆ ప్యానల్. అంటే వాళ్ళ కరెంటు అంటే మీటర్లు ఏముండవు, దాంతో ఆ సోలార్తోనే వస్తాయి. అంటే మీ అందరికి తెలిసిందే, కానీ ఒక అట్లా చెప్తున్నాను. చూడండి ఎలా ఉందో వ్యూ అయితే చాలా బాగుంది. గాలి బాగా వస్తుంది, ఎండ మాత్రం విపరీతంగా వస్తుంది. ఇప్పుడే ఉదయం అంతా 10:30 అలా అవుతుంది అంతే. అది కూడా ఎండ అయితే విపరీతంగా ఉంది ఫ్రెండ్స్.
హాయ్ అండి, ఇదిగోండి మేమైతే ఇప్పుడే అన్నం తింటున్నాం. పైనకి వెళ్ళి బట్టలు ఆరేసి వచ్చినాం. అండ్ ఇదిగోండి 2 డేస్ బ్యాక్ బట్టలే ఇంతవరకు పైన ఆరలేదు. అండ్ మన దాంట్లో ఉన్నాయి చూడండి సెల్ఫ్లో బట్టలు ఎట్లున్నాయో అవన్నీ రేపు అయితే మొత్తం ఫోల్డింగ్ చేయాలి. ఎట్లా ఉన్నాయో చూడండి, పిచ్చి పిచ్చిగా ఉన్నాయి. ఇప్పుడైతే మేము అన్నం తింటున్నాం, తినేసి వెళ్ళాలి ఫాస్ట్గా. ఈరోజు టిఫిన్ ఏం చేయలేదు.
ఓకే మరి బాయ్. హాయ్ అండి, ఇప్పుడైతే మేము తినేసి బయటకైతే వెళ్తున్నాము. టైం వచ్చేసి 10:45 అవుతుంది. ఏ టైంకి ఇంటికి వస్తామో తెలియదు. అండ్ ఈరోజు వీడియో అయితే ఇదే చిన్న క్లిప్ అయితే మీకు షేర్ చేస్తున్నా. మళ్ళీ సాయంత్రం వచ్చిన తర్వాత వీడియో కంటిన్యూ చేస్తాను అది, ఓకేనా?
ఇంకా మేమైతే బయటకైతే వెళ్ళొచ్చామండి. బయటికి వెళ్ళొచ్చేసరికి దాదాపు మధ్యాహ్నం 2 o'clock అలా అయింది. ఇంకా ఆ టైంకి అయితే ఇంటికి వచ్చేసి కొంచెం మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి, డస్ట్ అంతా పడింది కదా బయట తిరిగేసరికి బండి మీద, ఇంకా వచ్చి ఫ్రెష్ అప్ అయిపోయి ఇదిగోండి షాప్కి అయితే వచ్చాను. షాప్కి వచ్చిన తర్వాత ఈరోజు అయితే కుట్టాల్సినవి ఏమి ఉన్నాయని చూసుకొని ఇంకా కటింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇప్పుడు వచ్చేసి నేను కట్ చేసేది వచ్చేసి ఇంకా ఫ్రాక్ ఒకటి అర్జెంటుగా కుట్టేస్తుంటే షాప్కి అయితే వచ్చేసి ఫ్రాక్ స్టార్ట్ చేసేసాను. దీనికి బాడీ మెజర్మెంట్స్ అయితే తీసుకున్నాను. ఇంకా బాడీ మెజర్మెంట్స్తో అయితే ఇదిగోండి ఫస్ట్ బాడీ పార్ట్ కట్ చేస్తున్నాను. లెంత్ వచ్చేసి 14.5, ఖర్చులతో కలిపి మనం నార్మల్గా 15 పెట్టేసుకున్నాను. పైన కింద ఖర్చు పోను మనకు 14 వస్తుంది అనమాట. తర్వాత షోల్డర్ వచ్చేసి ఇది బోట్ నెక్ టైప్ కాబట్టి 7 ఇంచెస్ పెట్టాను. తర్వాత డౌన్ కూడా 7 ఇంచెస్. చెస్ట్ వచ్చేసి 38 అనమాట. ఇంకా నడుములు వచ్చేసి 33.5, అంటే 34 వేసుకోవచ్చు. అలా అయితే వేసేసుకొని ఇప్పుడైతే బాడీ పార్ట్ కట్ చేసేస్తున్నాను. అండ్ మనకి ఈ ఫ్రాక్ వచ్చేసి ఫ్రిల్స్ ఫ్రాక్ అనమాట, చాలా బాగుంటుంది. అయితే ఫ్రిల్స్ ఫ్రాక్కి మనం నార్మల్గా మనం కొలతలు ఏంటంటే ఓన్లీ బాడీ పార్ట్ అయితే కట్ చేసుకుంటే బాటమ్ వచ్చేసి లైనింగ్ కట్ చేసుకోవాలి. లైనింగ్ వచ్చేసి 2 2.5 మీటర్స్లో అయితే మనకి కొంచెం ఇది ఫుల్ లెంత్ ఫ్రాక్ కాబట్టి 2.5 మీటర్స్తోని మనకి కుట్టొచ్చు అనమాట. ఇంకా నార్మల్గా ఒక శారీ మొత్తం అనమాట, బ్లౌజ్ పీస్ ఏమో మనకి బాడీ పార్ట్కి వేయాలి, మిగిలిన శారీ మొత్తం ఫ్రిల్స్ పెట్టాలి. ఏదైనా కొంచెం క్లాత్ మిగిలితే ఇంకా చిన్న పాపకి 1 ఇయర్ బేబీకి అయితే ఒక చిన్న ఫ్రాక్ అయితే కుట్టాలి. అది కూడా మిగిలితేనే ట్రై చేయాలి, లేదు అంటే ఎక్కువగా ఫ్రిల్స్ పెట్టేసి ఒక ఫ్రాక్ అయితే స్టిచ్ చేయాలి అనుకుంటున్నాను. అండ్ ఇప్పుడైతే కటింగ్ అయితే అయిపోవచ్చింది మనకి ఫ్రాక్ అంటే బాడీ పార్ట్. ఇంకా తర్వాత నిన్ననైతే ఒక వీడియో పెట్టాను కదా, అండ్ అలాగే ఒక సిస్టర్ వచ్చేసి బాడీ మెజర్మెంట్ ఎలా తీసుకోవాలి ఏంటి అనేది చూపించండి అక్క అని చెప్పేసి నాకు 2 డేస్ బ్యాక్ అయితే ఒక సిస్టర్ కామెంట్ చేశారు. అయితే చెప్తాను, కానీ ఏంటంటే ఒక్కొక్క 1 డే 2 డేస్ అయితే కొంచెం టైం పట్టింది. ఎందుకంటే ఇప్పుడు అసలు సీజన్ టైం కదా, కొంచెం వీడియో షూట్ చేసేటప్పుడు నాకు కుదరట్లేదు అనమాట. దానివల్లనే నేను మన స్టిచ్చింగ్ ఛానల్లో కూడా ఈ వీడియోస్ అనేది ప్రాపర్గా పెట్టలేకపోతున్నాను. ఓకేనా? ఇంకా ఖచ్చితంగా నేను బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి, బాడీ మెజర్మెంట్స్ తీసుకున్న తర్వాత వాటిని యూజ్ చేసి మనం ఎలా కట్ చేసుకోవాలి అనేది కూడా చెప్తాను. ప్లస్ బ్లౌజ్కి బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి, తర్వాత డ్రెస్కి బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి, ఇలా ప్రతిదీ మీకు చెప్తాను. నెక్స్ట్ ఒక 3-4 డేస్లో అయితే ఆ వీడియోస్ అయితే వస్తాయండి. మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. కొత్తగా మన ఛానల్ ఏమైనా చూసినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ అలాగే నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మనకి మన ఛానల్ని అయితే కొంచెం ముందుకు తీసుకెళ్ళండి, ఓకేనా? ఇంకా నిన్న మేము ఈరోజు ఎందుకు వెళ్ళాము అంటే బయటికి ఏంటంటే ఈ మధ్యలో ఏంటంటే మేము వాషింగ్ మిషన్ ప్రాబ్లం అని చెప్పాం కదా, ఆ వాషింగ్ మిషన్ కోసమని మేము బయటికి వెళ్ళాం. కానీ అసలు కుదరలేదు, ఇంకా మనీ అనేది అంతగా లేవు కూడా. ఇంకా అది రిపేర్ చేపిద్దామంటే దాదాపు 5,000 6,000 అంటున్నారు కాబట్టి ఇంకేం చేయలేక నార్మల్గా వదిలేసాము. అండ్ అలాగే హాస్పిటల్కి కూడా వెళ్ళేది ఉంది, హెల్త్ అయితే కొంచెం బాగాలేదు మళ్ళీ అనిపించింది. ఈవినింగ్ అయితే కొంచెం ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి. నిజం చెప్పాలంటే నాకు నేను చూడడానికి బాగానే కనిపిస్తాను, కానీ హెల్త్ లోపల బాడీ ఎఫెక్ట్ అనేది చాలా ఉంటుందండి. అది మరి నాకేనా లేదా చాలామందికి అలా వస్తుందా అని చెప్పేసి నాకు అర్థం కావట్లేదు. రీసెంట్గా ఒక సిస్టర్ కూడా మన షాప్ దగ్గరికి వచ్చినప్పుడు కూడా సిస్టర్ కూడా అలానే అన్నారు, మనము వేరే వాళ్ళని చూసి వాళ్ళు బాగానే ఉన్నారు నాకే ఎందుకు ఇలా అవుతుంది అని చెప్పేసి అనుకుంటాం, కానీ ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్యలు అయితే ఖచ్చితంగా ఉంటాయి, హెల్త్ సమస్యలు. ఫ్రాక్ కటింగ్ అయిపోయిన తర్వాత స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేశాను. అయితే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఏంటంటే నేను కట్ వర్క్ కట్ చేసి కుడుతున్నాను అనమాట. ఫ్రంట్ ఓన్లీ ఫ్రంట్ మాత్రమే కట్ వర్క్, బ్యాక్ వచ్చేసి డ్రాప్ షేప్ పెట్టమన్నారు కాబట్టి డ్రాప్ షేప్. ఫ్రంట్ మనకి ఇలా కట్ వర్క్ కడితే చాలా బాగుంటుంది, చాలా ట్రెండీ కూడా కదా. ఈ మధ్యలో చాలా ట్రెండ్ అయిపోయింది కట్ వర్క్ అనేది. అండ్ ఇప్పుడైతే కట్ వర్క్ అయితే కుడుతున్నాను. కట్ వర్క్ కుట్టేటప్పుడు ఏంటంటే మనము ఎంతైతే రౌండ్గా తీసుకోవాలో అంతే తీసుకోవాలి. మరీ చిన్నగా తీసుకున్నా మరీ పెద్దగా తీసుకున్న లుక్ అయితే బాగుండదు, మీడియంలో తీసుకోవాలి. ఈ విధంగా నేను ఫస్ట్ పేపర్ క్యాన్వాస్ పైన ఇలా మార్క్ చేసుకొని దాన్ని ఒక లైనింగ్ పైన ఇలా ఐరన్ చేసుకున్నాను. ఐరన్ చేసుకొని ఆ పార్ట్ని తీసుకొచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ పైన ఇలా మెయిన్ సైడ్ పెట్టేసి కుట్టు వేసుకున్నాను. కుట్టు వేసుకున్న తర్వాత ఇదిగోండి ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసేస్తున్నాను. కరెక్ట్గా కట్ వర్క్ ఎలా ఉంటుందో అలా ఒక పావించు పావించు మనకి ఖర్చు వదిలేసుకుంటూ కట్ చేసేదండి. కట్ చేసిన తర్వాత మనం దాన్ని రివర్స్ తీసి దానిపైన ఇంకో కుట్టు వేసుకోవాలి. చాలా సింపుల్, కట్ వర్క్ అనేది హార్డ్ అనుకుంటారు కానీ కట్ వర్క్ కుడుతుంటే చాలా ఈజీనే, కానీ కొంచెం టైం అనేది ఎక్కువ తీసుకుంటుందండి. కుట్టడం ఈజీనే కానీ కొంచెం రౌండ్స్ తిరిగే దగ్గర అక్కడ మనకి మిషన్ కొంచెం స్లోగా కుట్టాలన్నమాట. దానివల్ల ఏంటంటే టైం అనేది కొంచెం ఎక్కువ తీసుకుంటుంది అంతే. కుట్టడం ఈజీనే కానీ టైం కొంచెం పడుతుందన్నమాట. కానీ లుక్ వైజ్గా చూస్తే చాలా బాగుంటుంది, చాలా ట్రెండీగా కూడా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఎక్కువగా కట్ వర్క్ అనేది నెక్స్కి పెడుతున్నారు, హ్యాండ్స్కి పెడుతున్నారు. తర్వాత ఫ్రాక్స్ అయితే కింద ఫ్రాక్స్కి కూడా మనకి అంబ్రెలా టైప్కి కింద ఫోల్డ్ చేయకుండా కట్ వర్క్ పెడుతున్నారు. తర్వాత లెహంగాస్కి కూడా కింద కట్ వర్క్ పెడుతున్నారు. ఇప్పుడు చాలా ట్రెండ్ అయిపోయింది అనమాట. కట్ వర్క్లోనే చాలా రకాల డిజైన్స్ ప్యాటర్న్స్ అయితే వచ్చేస్తున్నాయి. మనము ట్రెండింగ్కి తగ్గట్టుగా మనం కూడా ప్రిపేర్ అవ్వాలి కదా అలా.
అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పీసు. ఈ బ్లౌజ్ పీస్లో మనకు బాడీ పార్ట్ అయితే కుడుతున్నాము. ఇప్పుడు ఇలా మనం రివర్స్ తీసిన తర్వాత ఇక్కడ కొంచెం మీరు చూడండి, ఇక్కడ మరీ తక్కువ అనిపించింది, అందుకని క్లాత్ ఎక్కువ తీసుకున్నాను కాబట్టి మళ్ళీ అక్కడ ఒక చిన్న డాట్ అనేది వేసుకుంటున్నాను. వేసుకొని ఇంక ఇక్కడ నుండి చూడండి, మనము ఆల్రెడీ అదే ఏమంటారు క్యాన్వాస్ పైన మళ్ళీ మనం ఈ కుట్టు అనేది వేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుంటూ చివర్స్ అనేది ఎడ్జెస్ అనేది ఉంటాయి కదా, ఎడ్జెస్ ఫోల్డ్ చేసుకుంటూ క్యాన్వాస్ పైన కుట్టు వేసుకుంటూ రావాలి. కుట్టు వేసుకుంటూ వచ్చి మనం రివర్స్ తీయాలన్నమాట. ఇది హెమ్మింగ్ పట్టీకి లెక్కన. డైరెక్ట్గా మనం స్టార్టింగ్లో మనము ఇలా పట్టి పెట్టుకున్నా పర్లేదు, లేదు ఇలా మనం కట్ వర్క్ కుట్టిన తర్వాత పట్టి పెట్టుకున్నా పర్లేదు అనమాట. అలా ఏ విధంగా అయినా చేసినా ఓకే. కానీ ఈ పద్ధతిలో కట్ వర్క్ కుట్టారనుకోండి మీకు సింపుల్గా అయిపోతుంది, ప్లస్ ఫాస్ట్గా అయిపోతుంది, నీట్గా ఉంటుంది, స్టిఫ్గా ఉంటుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి, చాలా తొందరగా వస్తుంది మీకు కట్ వర్క్ అనేది. ఎంత కుట్టలేని వాళ్ళైనా కూడా ఈజీగా కుట్టేసుకోవచ్చు నేను చెప్పిన విధంగా. అండ్ మొత్తం ప్రాపర్గా మీకు చూపిద్దాము అనుకున్నాను కానీ ఇంకా చూపించలేకపోయాను. ఇదిగోండి ఇలా కట్ వర్క్ అనేది తీసేసేయండి. తీసేసి మళ్ళీ దానిపైన ఇలా ఈ మనకి కట్స్ వచ్చిన దగ్గర ఫోల్డింగ్ అనేది కరెక్ట్గా పెట్టేసుకొని మళ్ళీ నీట్గా ఒకసారి ఐరన్ చేసుకుంటే ఇంకా బెస్ట్. కానీ నేనైతే ఐరన్ ఏం చేయట్లేదు. ఐరన్ చేసుకుంటే ఇంకా స్టిఫ్గా ఉంటుంది. అండ్ ఈ మధ్యలో అయితే చాలామంది కట్ వర్క్ కుట్టించుకుంటున్నారు. నేను చెప్పడం కూడా కట్ వర్క్ అయితే ప్రిఫర్ చేస్తున్నాను, ఎందుకంటే చాలా బాగుంటుంది. మనం ట్రెండ్కి తగ్గట్టు వాళ్ళకి చెప్పామనుకోండి, వాళ్ళు వేసుకున్నా కూడా బాగుంటుంది కదా. అండ్ కుట్టే ప్రతిదీ కూడా నీట్గా ఫినిషింగ్ వచ్చేలా కుట్టడం ఇంకా మంచిది. ప్లస్ అలాగే ట్రెండీగా కూడా ఉండాలి లుక్ వైజ్గా. అలా ప్రతిదీ మనం సెట్ చేసుకోవాలి. టైలరింగ్ అంటే ఒకటే కాదు కదా, ప్రతిదీ మనము చూసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇదిగోండి ఇక్కడ కరువు తిరిగే దగ్గర కొంచెం మనకి ముడతలాగా వచ్చింది. ఎందుకు వచ్చింది అంటే అక్కడ కొంచెం ఎక్కువ కుట్టు అనేది వేసాము, అందుకని ఆ చిన్న కుట్టు అయితే ఇలా విప్పదీసి నీట్గా ఇలా ఫోల్డ్ చేసుకున్నాను చూడండి. ఇప్పుడు దీనిపైన ఒక కుట్టు అనేది అడ్జస్ట్లో వేసుకోవాలి. వేసుకుంటే ఇంకా మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట కట్ వర్క్ అనేది. ఈ పద్ధతి అనేది మనము కట్ వర్క్ కుట్టే బ్లౌజ్ అయినా డ్రెస్ అయినా ఏ మోడల్ అయినా కూడా ఈ పద్ధతిలో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా ఈజీగా కూడా కుట్టొచ్చు మీరు. ఇదిగోండి ఇలా కుట్టేసేయండి. ఈరోజు వీడియో అనేది కొంచెం లెంత్గా ఉండొచ్చు కానీ మీకు యూస్ఫుల్గా ఉంటుంది కొన్ని కొన్ని అని చెప్పేసి నేనైతే ఫుల్గా పెట్టేశాను. ఎందుకంటే మొన్నంతా నేను ఇంకా అసలు వీడియో అసలు ప్రాపర్గా తీయలేదు, అక్కడక్కడ క్లిప్స్ మాత్రమే తీసాను. ఇంకా మొత్తం వీడియో తీస్తే ఇంకా పెద్దగా అయిపోయేదన్నమాట, నేను ఎక్కువ తీయలేదు. అండ్ సారీస్ అయితే మళ్ళీ నేను ఈరోజు కానీ రేపు కానీ మళ్ళీ పెట్టడానికి ట్రై చేస్తానండి. సారీస్ అయితే వచ్చాయి కాబట్టి, అంటే సారీస్ అంటే కట్ పీసెస్ మొన్న తీసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే తీసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా తెచ్చాను అనమాట. అవి వీడియో షూట్ చేయడానికి కుదరట్లేదు. వీడియో షూట్ చేసేసి చూపిస్తాను మీకు, నచ్చిన వాళ్ళు మళ్ళీ తీసుకోవచ్చు. అలాగే ఇప్పటి వరకు తీసుకున్న వాళ్ళందరూ బాగా సపోర్ట్ చేశారు. Thank you so much అండి. ఎందుకంటే నాకు ఇంకొక విషయం ఏంటంటే సారీస్ పెట్టడానికి ఇబ్బంది లేదు, కానీ కొరియర్ చేయడానికి చాలా ప్రాబ్లంగా ఉంది. ఇంతకుముందు మా హస్బెండ్ అయితే ఏంటంటే వెళ్ళి వేసేవాళ్ళు కొరియరు. ఇప్పుడు వేయడానికి కుదరట్లేదు, టైం అనేది సెట్ అవ్వట్లేదు. నేను వెళ్ళడానికి నాకు అసలు కుదరదు. షాపు ఖచ్చితంగా నేను షాప్ ఓపెన్ చేయాలి కాబట్టి, తర్వాత అంతసేపు నేను నిలబడి ఉండలేనండి అక్కడ, అందుకని దానివల్ల కూడా ఇబ్బంది అవుతుంది. అందుకే ఎక్కువగా నేను పెట్టట్లేదు అనమాట. ఇదిగోండి కట్ వర్క్ అయితే కుట్టిన తర్వాత ఎంత బాగా వచ్చిందో. ఆ లోపల వైపు మనం హెమ్మింగ్ చేసేసుకుంటే సరిపోద్ది, చాలా బాగుంటుంది. హెమ్మింగ్ చేయకపోయినా అది ఇటు సైడ్ రాదు, కానీ హెమ్మింగ్ చేసుకుంటే ఏంటంటే ఇంకా మనకి అది లేవకుండా ఉంటుంది అనమాట. కుట్టిన తర్వాత ఎలా ఉందో చూడండి. అండ్ ఫ్రాక్ అయితే ఇదిగోండి, ఈ సారీ వచ్చేసి ఇప్పుడు బాడీ కుట్టేసాం కదా, బాడీ కుట్టేసిన తర్వాత ఇది శారీ అనమాట. ఈ శారీని ఇప్పుడు మనం ఫ్రిల్స్ పెట్టి కుట్టాలి. అయితే మీకు చూపిస్తున్నాను, శారీ సాటిన్ క్లాత్ అనమాట. సాటిన్ క్లాత్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. సాటిన్ అంటే మీ అందరికీ ఐడియా ఉంటుంది కదా. అలా దీంతోనైతే ఫ్రాక్ అయితే కుట్టేసేయాలి. అండ్ కుట్టిన తర్వాత ఎలా ఉంటుంది ఏంటిది అనేది మీకు చూపిస్తాను నెక్స్ట్. ఇదిగోండి, ఇదంతా ఫ్రాక్ బాడీ పార్ట్ కుట్టిన తర్వాత దీనికి ఎంతైతే అవసరమో అంత మనము ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలన్నమాట, అంటే నడుము దగ్గర. ఓకేనా? ఇలా ఇప్పుడు ఇది కుట్టాం కదా, హ్యాండ్స్ కూడా జాయిన్ చేసేసాను. కుట్టిన తర్వాత నేను నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తానండి. దీంట్లో లెంత్ ఎక్కువ అయిపోతుంది, ఓకేనా?